Poornima collection మీకోసం pure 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 muslin dola silks అండి. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది, మిస్టేక్ కూడా వస్తుంది. మిస్టేక్ చూపిస్తున్నాను, పూర్తిగా వినండి. మళ్ళీ ఒకటండి, మనం లాస్ట్ టైం 899 పెట్టాము ముంగ డోలానే. కానీ డోలాస్లో అయినా, టస్సర్స్లో అయినా, టిష్యూస్లో అయినా, వేటిల్లో అయినా, చినాన్స్లో అయినా ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది. ఇది మాత్రం చాలా చాలా బాగుందండి. ఇది లాస్ట్ టైం నేను మిస్టేక్లోనే 1800 పెట్టినటువంటి శారీ. ఇప్పుడు వచ్చేసి మీకు మిస్టేక్ వస్తుంది, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది కాబట్టి చాలా మంచి ప్రైజ్లో అయితే వస్తుంది. మిస్టేక్ని బట్టి ప్రైజ్ ఉంటుందండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేసి చూసినా కానీ మీకు నచ్చిన శారీ దగ్గర పూర్తిగా వినండి, చూడండి, తర్వాతనే తీసుకోండి అండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం నేనే 899 పెట్టాను, మళ్ళీ అలాంటి శారీస్ అయితే ఎక్కువ పెడుతున్నానంటే క్వాలిటీ ఉంది కాబట్టేనండి. ప్రైస్ దగ్గర ఎందుకంటే వస్తున్నాయి కమెంట్స్, అందుకోసమని క్వాలిటీ కూడా చూసుకోండి. ఓకేనా అండి? అస్సలు మిస్ చేసుకోకండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉన్నాయి, సాఫ్ట్ ఉన్నాయి, మంచిగా షైన్ ఉంది. క్వాలిటీ ఎక్కడ తేడా వస్తుంది అంటే కొంచెం వెయిట్ షైన్లో తేడా వస్తుందండి. అవైతే చాలా చాలా బాగున్నాయి. ఫస్ట్ శారీలోకి అయితే వెళ్ళిపోదాము. ఎంత బాగుందోనండి శారీ, చాలా చాలా బాగుంది. నాకు లాస్ట్ టైం 1800 అమ్మినప్పుడే మంచి రివ్యూస్ వచ్చినాయి. వీటికైతే ఇంక నాకు పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుందండి. కనిపిస్తుందా?
White and black combination.
పైన కనిపించట్లేదు కదా, ఇదిగోండి ఇలాగా స్మాల్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? మొత్తం కవర్ చేయాలంటే కొంచెం కష్టమైంది.
నువ్వు ఇంకా వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
అజ్రక్ ప్రింట్స్ అయితే వచ్చేస్తుందండి.
నువ్వు వెనక్కి జరిగితే చీర మొత్తం
అవును, ఇదిగో ఇక్కడ దాకా కనిపిస్తుంది కదా, ఇంక అందుకన్నా నాకు జరిగితే కింద కనిపించదు. ఓకేనా అండి? చూడండి ఎంత బాగుందో. నో మిస్టేక్, పళ్ళు లేదండి,
లెంత్ కూడా తెలియదు.
పళ్ళు లేదు, లెంత్ తగ్గుతుంది అనుకుంటాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి అండి, నేను లెంత్ చెక్ చేస్తే అప్పుడు ప్రైస్ కూడా చెప్తాను. మ్యాక్సిమం 999కి అట్లా వస్తుంది. నేను లెంత్ చెక్ చేశానండి, ఇంకా డౌట్ లేకుండా ఉంది. ఒక 5 పాయింట్లు అటు ఇటు అంతే ఉంది తప్ప 1100కి అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? షిప్పింగ్ వచ్చే సింగిల్ శారీకి 70 అండి, 2 శారీస్కి 100, 3 శారీస్కి 130 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకుండా. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ చూడండి ఎంత బాగుందో. దీనిలో వచ్చేసి పళ్ళులో చిన్న మిస్టేక్ వచ్చిందండి.
ఇట్లా
పళ్ళులో చిన్న మిస్టేక్, మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. పైన స్మాల్ బోర్డర్ వస్తుందండి, కింద వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది. ఇదంతా జరీ వీవింగ్ అండి, ఏది పాయిల్ ప్రింట్ కాదు. ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉంది, మంచిగా షైన్ అవుతుంది. పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద బిగ్ బోర్డర్ వస్తుంది. పట్టుకో పట్టుకో. ఎక్కువ మ్యాక్సిమం పళ్ళుల్లోనే వచ్చినాయండి. ఇంతవరకు ఇన్ని శారీస్ అమ్మితే అన్ని శారీల్లో కూడా పళ్ళులోనే తప్ప ఇంక విడిగా ఎక్కడా రాలేదు. ఓకేనా అండి? ఇది కూడా అంతేను, మీకు 1100 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. అస్సలు మిస్ చేసుకోకండి. పళ్ళులో చిన్న మిస్టేక్, ఫ్యాబ్రిక్ చూసారు కదా, ఆ శారీ అంతా జరీ వచ్చేసి ఎంత హెవీ క్వాలిటీ ఉందో.
లైట్ వెయిట్ అండి ఫస్ట్ థింగ్.
లైట్ వెయిట్ అండి, అంత జరీ ఉన్నా కానీ ఫ్యాబ్రిక్స్ చాలా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ బట్టే ప్రైజ్ ఉంటుంది, మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మీకు చక్కగా చిట్పళ్ళు వచ్చేస్తుంది.
మెరూన్ కలర్ మీద ఇలాగ వచ్చేసి పంజరంలో పెళ్లి కూతురు ఉన్నట్లుగా అలా వస్తుందండి. శారీ అంతా కూడా కౌలు బంచెస్ పెళ్లి కూతురు ఉన్నట్లుగా అలా, అదే పంజరంలో పాప ఉన్నట్లుగా అట్లా వచ్చేసింది. కుచ్చుడు దోపుకునే దగ్గరేమో స్మాల్ బార్డర్ ఉంటుంది, పక్కనేమో ఈ బార్డర్ తోటే వస్తుంది ఫ్రంట్ గానీ అదంతా కూడాను. ఇంకా పళ్ళులో లేకపోతే మాక్సిమం ఎక్కడా మిస్టేక్ రావట్లేదండి. ఇంకా నో మిస్టేక్.
1200.
1200 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంది శారీ. 1200 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. చూడండి, ఈ డిజైన్ కూడా మనకి తెలిసిన డిజైన్. శారీ అంతా చూడండి ఇలాగ జెరీ లైన్స్ అయితే వచ్చేస్తుందండి. ఏది పాయిల్ ప్రింట్ కాదు, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అంతా జెరీ లైన్స్ అండి. పైన వచ్చేసి మీకు ఇలాగ స్మాల్ బోర్డర్ ఉంటుందండి, కింద వచ్చేసి ఇలాగ బిగ్ బోర్డర్ అయితే ఉంటుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవన్నీ కూడా మీకు బయట 3000 అబోవ్ ఉండేటువంటి శారీస్ ప్యూర్ వస్తాయి. ఫ్రంట్ ఇదిగోండి, ఫ్రంట్ ఏరియాలో ఇలాగ బోర్డర్ వస్తుంది పైన కూడా. నో మిస్టేక్ అండి. 1300 అండి. చాలా చాలా బాగుంది శారీ. 1300 వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అసలు ఇది ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. క్రీమ్ కలర్ అండి, అసలు అద్దరిపోయింది అనుకోండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా బాగుంది. శారీ అంతా ఇలాగా థీమ్స్ అయితే వచ్చేస్తుంది. క్రీమ్ కలర్ కి పైన కింద వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. మెరూన్ కూడా కాదు, కొంచెం మెరూన్ అండ్ రెడ్ మిక్స్ అయినట్టుగా పైన స్మాల్ బార్డర్ వస్తుంది. కలర్ వచ్చేసి కలర్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానివ్వండి, చాలా చాలా బాగుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ కలర్ వాంటింగ్ ఉన్న వాళ్ళైతే ఫ్యాబ్రిక్ మాత్రం అదిరిపోయింది. చాలా బాగుంది శారీ. మీకు జూమ్లో కూడా చూపిస్తానండి. భలే ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం. ఇదిగోండి, చాలా బాగుందండి. 1350కి అయితే వచ్చేస్తుంది. ఇది అసలు 13 కూడా పెట్టకూడదు. చాలా బాగుంది. 1350 రూపీస్ అండి. చాలా బాగుంది. తీసేనా 1350. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ క్రేప్ వస్తుందండి. ఇది క్రేప్ మెటీరియల్. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. క్రీమ్ కలర్ మీదండి.
మంచి క్రేప్ మెటీరియల్ అండి, చాలా బాగుంది.
మంచిగా మైసూర్ సిల్క్ వస్తుంది అనమాట.
No mistake.
ఓకేనా, నో మిస్టేక్ అండి. 1100 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 1100 రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి టస్సర్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చూడండి, ప్యూరిటీ తెలుస్తుంది. చాలా చాలా బాగుందండి. డార్క్ గ్రీన్ వస్తుంది. డార్క్ గ్రీన్ కి మెరూన్ కలర్ లో చిట్పళ్ళు వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి కదా అండి, ఎంత బాగున్నాయోనండి. ఇదిగోండి ఇలాగ చిట్పళ్ళు వస్తుంది. ఒక్కసారి మీరు ఫాల్ అది కుట్టించేసుకొని చక్కగా ఐరన్ చేయించుకోండి, అంత మంచి లుక్ వస్తుందో. చాలా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్స్ వచ్చేసి ప్యూర్ వచ్చినాయండి. మంచిగా షైన్ అవుతుంది. లైట్ వెయిట్ అవుతుంది, లైట్ వెయిట్ ఉంది. అసలు పట్టుకున్నా కానీ బాగా తెలుస్తుంది అనమాట సాఫ్ట్ అనేది అదనేది. ఇదిగోండి మీకు ఫాల్ కుట్టుకునే ఏరియాలో వచ్చింది. ఫాల్లోకే వస్తుందండి, స్ట్రైట్ కుట్టు. ఫాల్లోకే వస్తుంది, స్ట్రైట్ కుట్టండి. ఓకేనా? 1100 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి, మిస్ చేసుకోకండి. 1100 రూపీస్ మీరు ఫాల్లోకే వెళ్ళిపోతుంది. ఇది మామూలుగా 1300 పెట్టేదాన్ని. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ శారీ అండి. ఇది కూడా అండి చాలా బాగుంది. ఇవన్నీ మనం బ్లౌజ్ వచ్చినప్పుడు 1800 పెట్టినటువంటి శారీస్. ఇదిగోండి పళ్ళులో చిన్న మిస్టేక్ ఉందండి. పళ్ళులో మీకు ఇలాగ స్టెప్లోకి వెళ్ళిపోతుంది. అజ్రక్ ప్రింట్స్ అండి. పట్టుకున్నాం. పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద బిగ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా ఇలాగ బుటీస్తో వచ్చింది. లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్గా ఉందండి. చాలా బాగుంది శారీ. ఇంకా అదర్వైజ్ నో మిస్టేక్.
ఎక్కడొచ్చింది?
పళ్ళులో వచ్చింది. 999 అండి, 999. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. పళ్ళు అండి. పళ్ళులో ఇదిగోండి ఈ మాదిరిగా మిస్టేక్ వచ్చింది. స్ట్రైట్ కుట్టాను, మీకు స్టెప్స్లోకే వెళ్ళిపోతుంది. ఓకేనా? సాఫ్ట్గా ఫ్యాబ్రిక్ మాత్రం బాగుందండి. పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద బిగ్ బోర్డర్ వస్తుంది. డిఫరెంట్ కలర్ షేడ్ అండి, నైస్గా ఉంటుంది వేర్ చేసినా కానీ. 999 అండి, 999. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి, Cream colour.
Cream colour.
ఇది కూడా చాలా బాగుంది. స్ట్రక్చర్ చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది, మంచిగా షైన్ అవుతుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. పళ్ళులో చిన్న మిస్టేక్ అండి, నేను చూపిస్తున్నాను చూడండి అండి. మళ్ళీ మిస్టేక్ రాలేదనుకున్నాను అట్లయితే అనొద్దు. ఇదిగోండి పళ్ళులో ఇలాగా మిస్టేక్ వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం అదిరిపోయింది.
కింద వచ్చేసి ఇలాగా బిగ్ బార్డర్ వస్తుందండి. పైన వచ్చేసి ఇలాగా పికాక్ డిజైన్ తోటి కలంకారీ ప్యాటర్న్ వచ్చేస్తుంది. సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. అందుకని మనకు అలాగ మల్టీ కలర్స్ లాగా కనిపిస్తుంది. పైన డిజైన్ వచ్చింది. శారీ అంతా అలా వచ్చింది. అలా మీద ఈ వీవింగ్ ఉంది. వీవింగ్ లో కూడా మీకు అలాగా కనిపిస్తుంది ఆ షేడ్ అనేది. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్. లైట్ వెయిట్ ఉంటుంది. వెయిట్ ఎలా ఉంటాయో ఇదిగోండి, లైట్ గా మిస్ప్రింట్ వచ్చిందండి.
కుచ్చిళ్ళలో
ఇలాగా కుచ్చులలోకే పోతుంది, మీకు కనిపించిన ఏరియాలోనే ఉంటుంది. ఇలాగ లైట్ గా షేడ్ వచ్చింది. ఇక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట వచ్చింది. ఓకేనా? ఆ రెండు కూడా మీకు కనిపించిన ఏరియానే. ఇంకా అదర్వైజ్ నో మిస్టేక్ అండి. 1100 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ని బట్టి నేను మిస్టేక్ ఉన్నా కానీ ప్రైస్ పెడుతున్నాను. ఫ్యాబ్రిక్ కోసం తీసేసుకోండి. కనిపించిన ఏరియాలోనే ఉంది. పళ్ళులో మిస్టేక్ కూడా మీకు చక్కగా కనిపించిన ఏరియాలోనే వస్తుంది కాబట్టి అది ప్లీట్స్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత బాగుందో. లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్గా ఉంది, మంచిగా షైన్ అవుతుంది. 1100 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మెంతి ఎల్లో శారీ అండి. చూడండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి. అన్నీ బాగున్నాయి. వాటిలో ఇంకొన్ని మరీ ఇంకా హెవీ క్వాలిటీ ఉన్నాయన్నమాట. ఇది కూడా మీకు పై వైపున వచ్చిందండి. పళ్ళులో మిస్టేక్, స్ట్రైట్ కుట్టాను. ఎక్కువ శాతం మన లక్ ఏంటంటే పళ్ళుల్లోనే వచ్చిన్నాయి. స్ట్రైట్ కుట్టలేను. అది కూడా కాకుండా ఎల్లా కర్ణలో చినగడం అట్లా ఏం చినగలేదండి. స్ట్రైట్గా వచ్చినాయి మిస్టేక్స్. కుట్టుకుంటే అస్సలు కనిపించదు కూడా కనిపించదు. ఇదిగోండి మీకు పైన కింద ఇలాగ బార్డర్ అయితే వస్తుందండి. మధ్యలో వచ్చేసి ఇలా వస్తుంది. పైన కింద ఏ బార్డర్ అయితే ఉందో అదే బార్డర్ ఉంది పైన. అన్నీ లైట్ వెయిట్ ఉన్నాయి, షైన్ అవుతున్నాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ వేర్ చేస్తే మాత్రం తెలుస్తుందండి. చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కట్టుకున్నప్పుడు వెంటనే ఆ క్వాలిటీ తెలుస్తుంది కదా. అట్లానే ఈ సారీ వేర్ చేసినప్పుడు కూడా క్వాలిటీ అయితే చక్కగా తెలుస్తుంది. 1100 రూపీస్కి వస్తుంది. పై వైపున మిస్టేక్ వచ్చిందండి పళ్ళులో. 1100 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ. ఈ ఫ్యాబ్రిక్ కూడా ఉంది కదా, అసలు చాలా బాగుంది. డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఇదిగోండి పళ్ళు ఇది. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
అన్ని పేస్టల్ షేడ్స్.
చాలా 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 బాగుందండి. అద్దరిపోయింది. Black colour wow, peach colour wow అన్నట్టుగా ఎంత బాగుందో. నిజంగా అండి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ అవుతున్నాం కదా, చాలా చాలా బాగుంది. ఇది కూడా మీకు 1350కి అయితే వచ్చేస్తుందండి. 1350 రూపీస్ అండి. చాలా చాలా బాగుంది. మిస్టేక్ లేదు, మిస్టేక్ లేదు కదా. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. పింక్ వస్తుంది. శారీ అంతా ఇలాగ జరీ లైన్స్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. కింద వచ్చేసి ఇలాగ ప్రింట్స్ వచ్చినాయండి.
అన్నీ షైన్ అవుతున్నాయి. లైట్ వెయిట్ ఉంది, బాగుందండి ఫ్యాబ్రిక్ మాత్రం. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డరు. నో మిస్టేక్ అండి. 999 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి, 999. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది, జూమ్లో చూపిస్తున్నా చూడండి. శారీ అంతా క్రీమ్ మీద జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది. శారీ బాగుందండి, మంచిగా షైన్ అవుతుంది. అజ్రక్ ప్రింట్ స్టైల్ అనమాట. పళ్ళు అజ్రక్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా ఇలాగ పైన కింద సేమ్ లెంత్ బార్డర్ ఉంటుంది. క్రీమ్ మీద బ్లాక్ వచ్చి బార్డర్ అనేది డిఫరెంట్గా వచ్చిందండి. డిఫరెంట్ కలర్ కదా అది. పళ్ళు ఇదండి. పళ్ళులో పై వైపున మిస్టేక్ వచ్చిందండి. పళ్ళులో పై వైపున మిస్టేక్ వచ్చింది. 999, 999 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఇది చూపించాను, ఇదే చూపించాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మైసూర్ క్రేప్ మెటీరియల్ వస్తుందండి, పేస్టల్ షేడ్. ఇదిగోండి, దీనికి కూడా పళ్ళులో చిన్న మిస్టేక్ అయితే ఉంది. పళ్ళులో చిన్న మిస్టేక్ ఉందండి.
ఎక్కడ?
పళ్ళులో చిన్న మిస్టేక్. ఎక్కువ శాతం పళ్ళులోనే వచ్చినాయండి.
ఇదంతా డిజైన్.
ఒక్క శారీకే ఫాల్లో వచ్చింది. ఓకేనా అండి? 950 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి, 950. ఓకే, ఈ కలెక్షన్ అంతా చాలా చాలా బాగుందండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పటి వరకు మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్ వస్తుంది, రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఒకవేళ మీరు చీరలు కట్టకుండా డ్రెస్సులు వేసుకునే వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి శారీస్ అవసరం ఉన్న వాళ్ళకి మన లింక్ షేర్ చేయండి అండి. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తే ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చిన్న చిన్నవి ఉండటం వల్ల మీకు హాఫ్ ప్రైస్కే వచ్చేస్తుంది, మార్కెట్లో కానీ హాఫ్ ప్రైస్కే వస్తుంది. ఓకే, thank you అండి.